Hello friends, welcome back to our channel అమ్మ అమ్మమ్మ ఛానల్. ఇదైతే నిన్నటి వీడియో అండి. నిన్న మా పెళ్లి రోజు కాబట్టి మేము ఇలా రెడీ అయ్యి, తర్వాత మా బాబుకి బాగా జ్వరం వచ్చి ఉండే, అట్లనే హాస్పిటల్కి తీసుకువెళ్ళి చెకప్ చేయించుకొని, మా దగ్గర జీడికల్ దేవస్థానం ఉంటుంది. శ్రీరాముల వారి కళ్యాణం 2 సార్లు జరుగుతుంది ఇక్కడ. చాలా బాగుంటుంది. చాలా మహిమగల శ్రీరాముల దేవస్థానము. మరియు ఇంకా అందరు చుట్టుపక్కల ఊర్లో కూడా అందరు ఇక్కడ 2 సార్లు కళ్యాణం తిలకించడానికి వస్తారు. ఇప్పుడు శ్రీరామనవమికి రేపే కదా, ఈరోజు శ్రీరామనవమి కదా, నేను ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. కాకపోతే మేము నిన్న వెళ్ళినాం అన్నట్టు. అయితే అక్కడ శ్రీరామనవమి రోజు బాగా కళ్యాణం బాగా జరుగుతుంది. అప్పుడు కార్తీక పౌర్ణమిలో కూడా ఒకసారి కార్తీక పౌర్ణమానికి కూడా ఇక్కడ మంచి బాగా జరుగుతుంది కళ్యాణం, దేవుడి కళ్యాణం. మేము వెళ్ళేసరికి అప్పుడే మూసేశారు దేవస్థానం. కానీ అక్కడ అయ్యగారులు ఉంటారు, మనం వెళ్తే మళ్ళీ ఓపెన్ చేయమంటే చేస్తారు. మేము వెళ్ళి కొద్దిసేపు వెయిట్ చేసి అయ్యవాళ్ళ కోసం అక్కడ ఉన్నాయన్నీ దండం పెట్టుకొని కొద్దిసేపు మాట్లాడుకొని ఫొటోస్ వీడియోస్ అలా తీసుకొని తర్వాత ఇంతలో అయ్యగారు వచ్చారు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ముందు అక్కడ కూర్చోవడం చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం లేట్ అయింది కాబట్టి కొంచెం కొంచెమే షూట్ చేయగలిగాను. ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉంటారు. రేపు కళ్యాణానికి చాలా బందోబస్తుగా పెద్ద ఎత్తున ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. ముందు ఇది లోపల గర్భగుడి లోపల చాలా బాగుంటుంది దేవస్థానం, మహిమగల దేవస్థానం. లోపల వాటర్ ఉంటుంది, అక్కడ తాబేలు కూడా ఉంటుంది. ఎంత మంచిగా అనిపిస్తుంది. స్థల పురాణము, శ్రీరామచంద్రస్వామి దేవస్థానం యొక్క స్థల పురాణము. ఇలా బయట కూడా కొన్ని క్లిప్స్ తీసుకొని మళ్ళీ మేము అందరం వచ్చేసాము. ఇది ఇక్కడ దేవస్థానం ఇట్లా ఉంటుంది. కొద్దిసేపు అక్కడ స్పెండ్ చేసి మళ్ళీ వెంటనే వచ్చేసాము. ఎందుకంటే బాబు లోపలికి రాలేకపోయాడు, జ్వరం వచ్చింది కాబట్టి అక్కడే ఉన్నాడు కాబట్టి. మళ్ళీ కొబ్బరికాయ బయటనే కొట్టాలి అంటే ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చేసాము. మేము తిరిగి ప్రయాణం వస్తుంటే ఒక అతను పాపము బావి దగ్గరికని వెళ్తున్నాడు. చాలా 1.5 కిలోమీటర్లా ఉంటుందంట బావి దగ్గర నుంచి ఇంటికి. బావి దగ్గరికి వెళ్ళి వస్తుంటే మేము చూసి కారు ఆపితే మాట్లాడుకుంటూ మాతో పాటు వచ్చాడు. Thank you for watching.